హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి కర్బూజా జ్యూస్ అండి. సమ్మర్ స్పెషల్, ఎండాకాలం వచ్చేసింది కదండి. ఈ కర్బూజా జ్యూస్ని తాగండి, చాలా చల్లగా హెల్తీగా ఉంటారు. చూడండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తాగుతారండి. మనకు కావలసినవి చూద్దాము. ముందుగా నేను సబ్జా గింజల్ని వేసుకొని నానబెట్టుకున్నానండి. ఈ కర్బూజా జ్యూస్లో సబ్జా గింజలు కూడా వేసానండి. చాలా చాలా హెల్దీ జ్యూస్ అండి ఇది. పిల్లలైతే చాలా ఇష్టంగా తాగుతారు. నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ముందుగా మనం మిక్సీ జార్లోకి కర్బూజా ముక్కల్ని సన్నగా కట్ చేసి వేసుకుందామండి. చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోండి. లావుగా అయితే జ్యూస్ పలసగా రాదండి, గడ్డలు గడ్డలుగా వస్తుంది. అందుకని ఈ విధంగా చక్కగా పలసగా కట్ చేసుకోండి. సబ్జా గింజలు కూడా నానిపోయినాయండి. చూడండి, ముందుగా మనము పంచదార వేసుకుందాము. ఒక చిన్న గ్లాసు నిండా పాలు పోసుకుందామండి. చూడండి, మీరు ఎక్కువైనా పోసుకోవచ్చు, నేను ఒక చిన్న గ్లాసు మాత్రమే వేశాను. ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుందామండి. చాలా చాలా హెల్దీ జ్యూస్ అండి ఇది, కర్బూజా జ్యూస్. మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత డ్రింక్ని మనం సర్వ్ చేసుకుందాము. చూడండి, చాలా చాలా హెల్దీ జ్యూస్ అండి ఇది. సమ్మర్ స్పెషల్, ఎండాకాలం వచ్చేసింది కదండి. ఈ జ్యూస్ని అందరూ తాగండి, ఎంజాయ్ చేయండి. మనం దీంట్లోకి సబ్జా గింజల్ని వేసేసుకుందాము. తర్వాత ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుందామండి. చూడండి, మన కర్బూజా జ్యూస్ రెడీ అయిపోయింది. చాలా చాలా హెల్దీ జ్యూస్ అండి. చూడండి, పిల్లలు పెద్దలు చక్కగా తాగేస్తారు. పిల్లలకు ఈ విధంగా చేసి పెట్టండి, జ్యూస్ని ఎంజాయ్ చేస్తూ తాగుతారు. పిల్లలు కర్బూజా ముక్కలు తినరు కదండి, ఈ విధంగా జ్యూస్ చేసి పెడితే, జ్యూస్ చేసి ఇస్తే చక్కగా తాగేస్తారు, మారం చేయకుండా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.